నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి ఆడిటోరియంలో రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం బీజేపీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నుకోబడిన సామంచి శ్రీనివాస్ ను స్వాగతం పలికి శాలువా కప్పి గజపూల మాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వివిధ మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని ఏడు నియోజకవర్గాల యొక్క పర్యటనను శ్రీకాళహస్తి యొక్క నియోజకవర్గంలో నేను ప్రారంభించడం జరిగింది. మిత్రులు, నాతోటి నాయకులు, రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారు, సోదరి ఉమా గారు, ఇతర నాయకుల యొక్క సహకారంతో మొదటగా నేను మహాశివుని ఆశీస్సులతో ఇక్కడి నుంచి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయ బలీయమైన రాజకీయ శక్తిగా అవతరించేటువంటి వాతావరణం తిరుపతి శ్రద్ధతో రాష్ట్ర పార్టీ ఆలోచిస్తూ ముందుకెళ్తుంది. సెప్టెంబర్ రెండు ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమై ప్రపంచంలోనే అత్యధిక సాధారణ సభ్యులు అంటే పన్నెండు కోట్ల మంది సభ్యులు కలిగినటువంటి మండల కమిటీలు, తర్వాత జిల్లా కమిటీలు కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. తొందరలోనే మిగతా కమిటీలు కూడా జాతీయ పార్టీ పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ చూసాం, ఎందుకు భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూడాలి అని అంటే, గడిచిన ఐదు సంవత్సరాల పాటు ఒక విధ్వంసకరమైనటువంటి పాలనలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తూ, సొంత ఆస్తులను కూడా దోచుకునేటువంటి ఒక ఆటవిక పాలనలో నలిగిపోయినటువంటి ప్రజలకు ఇవాళ వాతావరణంలో తమ హక్కులు తాము నిర్వహించుకునే విధంగా, తమ ఆస్తులు తమకు చెందే విధంగా ఇవాళ ప్రజలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటున్నారంటే దానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఆధారంగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం యొక్క ప్రా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత అభివృద్ధి మాత్రమే. ఈ ప్రాంతంలో జరగాల్సినటువంటి కుంటుపడినటువంటి అభివృద్ధిని, నలిగిపోతున్నటువంటి ఆర్థిక స్థితిని గాడిన పెడుతూ, ఏదైతే కుదేలైనటువంటి పరిశ్రమలను తిరిగి గాడిన పెడుతూ, ఉపాధి అవకాశాలను పెంచుతూ, మౌలిక సదుపాయాల కోసం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నేతృత్వంలోని మోడీ గారి ప్రభుత్వం ఆధారంగా తిరుపతి జిల్లాలో వేల కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ద్వారా చేపడుతున్నాం. ఈ నమ్మకంతోనే వీటిని ఆయుధాలుగా మలుచుకుని తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి బీజేపీని తీసుకెళ్లాలని మేము ఇస్తున్నటువంటి కేంద్రం ప్రవేశపెడుతున్నటువంటి పథకాల యొక్క లబ్ధిదారులు గుర్తించడము, అటు తిరుపతిలో స్మార్ట్ సిటీ ద్వారా రెండు వేల ఏడు వందల కోట్లు, ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్ నిర్మాణం కోసం ఐదు వందల కోట్లు, రేణిగుంట నుంచి నాయుడుపేట దాకా యాభై రహదారి కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సిటీ ఉందో దానికి పోటీగా చెన్నై బెంగళూరు కారిడార్ పేరుతోటి క్రిస్ సిటీని కొత్తగా ప్రారంభించే క్రమాలు వివరించి తద్వారా భారతీయ జనతా పార్టీ వైపు అందరినీ మళ్లించే విధంగా ఒక బలమైన రాజకీయ శక్తిగా అవతరించే పనిలో నాకున్నటువంటి ప్రాధాన్యం పార్టీని విస్తరించడము, కార్యకర్త యొక్క గౌరవాన్ని పెంచడము. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ప్రతి భారతీయ జనతా పార్టీ తన కష్టానికి మించి, శక్తికి మించి పోలింగ్ బూత్ల వద్ద పనిచేయడము, ప్రజలను ఒప్పించి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసే విధంగా.